హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి వెజ్ శాండ్విచ్. దీన్ని మనం ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లేదంటే స్నాక్గా అయినా కూడా మీరు చేసుకుని తినేసేయచ్చు. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇంత రుచికరమైన వెజ్ శాండ్విచ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వెజ్ శాండ్విచ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేయాలి. సన్నగా తరిగిన టమాటాలు రెండు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ రెండు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి రెండు, సన్నగా తరిగిన కొత్తిమీర, మయోనైజ్ ఒకటిన్నర టేబుల్ స్పూన్లు, రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ మిరియాల పొడి, red chilli flakes half spoon, oregano కొంచెం యాడ్ చేసుకుని వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు స్లైసెస్ తీసుకొని ఇలా మనం ఒకవైపు బటర్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను తయారు చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్స్కి ఐదు శాండ్విచెస్ అయితే అవుతాయి. ఇక్కడ నేను బ్రెడ్ స్లైసెస్ పెద్దగా ఉన్నవి తీసుకున్నాను కదా, అదే మీరు చిన్నవి తీసుకుంటే ఏడు శాండ్విచ్ల వరకు అయితే అవుతాయి. ఇక్కడ చూపించినట్టుగా ఒక బ్రెడ్ స్లైస్ పైన వెజిటేబుల్ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. బటర్ అప్లై చేసిన వైపే ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. దీనిపైన చీజ్ స్లైస్ పెట్టుకుంటున్నాను. మీరు చీజ్ స్లైస్ అనే కాదు, మొజరిల్లా చీజ్ కూడా పెట్టుకోవచ్చు. దీనిపైన మరొక బ్రెడ్ స్లైస్ పెట్టుకొని జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ వేసుకొని కరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో శాండ్విచ్ పెట్టుకుని దీనిపైన బటర్ అప్లై చేసుకోవాలి. చివర్లకి మధ్యలో అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు బ్రెడ్ వేగినప్పుడు మంచి రంగులో ఈవెన్గా వేగుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని చిన్న మంట మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా సేమ్ అలాగే వేగేలా వేయించుకోవాలి. చూడండి, శాండ్విచ్ మంచి కలర్లో చక్కగా వేగిపోయింది. లోపల చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మధ్యలోకి రెండుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా వెజ్ శాండ్విచ్ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. దీన్ని టమాటా కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, స్నాక్గా అయినా తినొచ్చు. ఐదు నిమిషాల్లో దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.